ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మాస్ వార్నింగ్ ఇచ్చిన పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ కీలక నేతకు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ తెలుస్తుంది. మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి పార్టీని వదిలి వెళ్లిన నేతలకు మాస్ వార్నింగ్ ఇచ్చారు. జహీరాబాద్ పార్లమెంటు సమావేశంలో ఆయన సోమవారం అయితే మాట్లాడారు. కొద్ది రోజుల్లోనే ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి. ఏ దొంగలైతే తనను వదిలిపెట్టి వెళ్లారో ఇప్పటి వారి తనేంటో చూయించలేదని, కానీ కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టి పోయిన వాళ్లకు నా తడక చూపిస్తా అన్నారు. ఇప్పటి వరకు తాను మాట్లాడలేదని, ఇప్పుడు చెప్తున్నా బరాబర్ చూపిస్తా, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని హెచ్చరించారు. ఇక ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కీలక నేత పాటు స్థానిక నేతలు సైతం వీడి హస్తం పార్టీలో చేరుతున్న విషయం తెలిసిందే. కాగా ఎప్పుడు సౌమ్యంగా ఉండే పోచారం సీరియస్గా హెచ్చరించడం హాట్ టాపిక్గా అయింది. కొద్ది రోజుల్లో ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు కూడా అవుతాయి అంటే పార్టీ కష్టకాలంలో పార్టీని వదిలిపెట్టి పోయిన వాళ్ళను అప్పుడే చూపిస్తాను తడాక, ఇప్పుడు వరకు మాట్లాడలేదు, ఇప్పుడు చెప్తున్నాని బరాబర్ చూపిస్తా, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ అయితే అన్నారు. దీంతో మరోసారి తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. లోక్సభ ఎన్నికల తర్వాత ఏదైనా కుట్ర జరిగి కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందా 6 నెలలు 5 నెలలు అనే విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొదటి నుండే చెప్పేసింది. ఇప్పుడు బండ్లు ఓడలు అవుతాయంటే తెలంగాణలో ప్రధానంగా బీజేపీ ఇటు బీఆర్ఎస్ కలుస్తుందా, లేదంటే కాంగ్రెస్ నుంచి రాజీనామా చేసి కొందరు కీలక నేతలు మరి బీఆర్ఎస్తో కలుస్తారా, బండ్లు ఓడలు అవుతాయని ఎవరిని కూడా వదిలిపెట్టమంటే తెలంగాణలో మొత్తానికి ఊహించని విధంగా హాట్ టాపిక్గా మారింది. సౌమ్యంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ రకంగా మాట్లాడడం రాష్ట్రంలోనే సంచలనంగా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.